Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. దర్శి మండలం దర్శి టౌన్లోని శనివారం అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు. తదుపరి పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణంలో అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, పట్టణ అధ్యక్షులు యాదగిరి వాసు, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు డిసి ఎలగొండారెడ్డి, దారం సుబ్బారావు గారు, తదుపరి టీడీపీ నాయకులు, అభిమానులు ఉన్నారు. Thank you friends.
చేశారు. ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక మార్గదర్శి. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ప్రభంజనం, ఒక సంచలనం. వారి స్ఫూర్తితో వారి ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్ర అభివృద్ధితో పాటు దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీ సంపూర్ణ సహకారం ఎప్పుడు ఉండాలని, మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడూ ఆదరిస్తారని, ఆశిస్తారని నేను గట్టిగా నమ్ముతూ, మీ ఆదరణ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చిన్న ప్లేట్ ఇది.